నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీరునండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం మిరప పంటలో ఈ కడ్డీ బేడిగా ఒక నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నాం కదా వర్షాధారంగా. దాంట్లో మనం ఇప్పుడు మందులు స్ప్రేయింగ్ చేయడానికి తీసుకొని వచ్చామన్నమాట. అవి మందులు ఏం స్ప్రే చేస్తాను ఏం చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం. గత వారం ఒక పది రోజుల క్రితం మనం అప్పుడు వర్షాలు లేకుండే అప్పుడు మనం దీంట్లో నగాటా సాఫ్ కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. అవి స్ప్రే చేసి దగ్గర దగ్గర మనకు పది రోజులు కావస్తా ఉందన్నమాట. అయితే వీడియో అనేది మీకు అటు ఇటు కొంచెం డిలే అయితే వచ్చిండొచ్చు, కానీ మనం స్ప్రే చేసి అయితే పది రోజులు అయింది. ఇప్పుడు కంటిన్యూషన్గా వర్షాలు అనేవి బాగా ఎక్కువ శాతం పడుతున్నాయి అనమాట. ఒక నాలుగు రోజుల క్రితం నుంచి స్ప్రే చేద్దామని చెప్పి అనుకుంటే మనకు కుదరట్లేదు, వర్షాలు డైలీ కురవడం వల్ల. అయితే ఇప్పుడు దీంట్లో మనం మందులు స్ప్రే చేయడానికి తీసుకొని అయితే వచ్చారనమాట. ఆ మందులు స్ప్రే చేసే వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. పురుగుకి సంబంధించింది, మనకు దోమకు సంబంధించింది, తెగుళ్ళకు సంబంధించింది, పై ముడత కింది ముడత నివారణకి, గ్రోత్ సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాను. ఒక కొత్త మందు కూడా నేను స్ప్రేయింగ్ అయితే చేస్తాను డెమో వైజ్గా. దాని గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాను, తర్వాత మీకు నేను చూపిస్తాను మందుల గురించి. అయితే వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నెక్స్ట్ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే దీంట్లో మనం రీసెంట్గా ఒక స్ప్రే మాత్రమే చేయడం జరిగింది. యాక్చువల్గా మనకు ముందు నుంచి వర్షాలు లేకపోవడం వల్ల మనం ఒక స్ప్రే అనేది దీంట్లో స్కిప్ అయిందనే చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీరైతే ఖచ్చితంగా నేను ఇప్పుడు స్ప్రే చేసే మందులు మీరు మూడో స్ప్రేగా చేసుకోండి. కావాలనుకుంటే ఫస్ట్ స్ప్రేగా మీరు ఒకవేళ మన ఇప్పుడు నార్లు పెడుతున్నారు చాలామంది రైతులు, మనకు మిరప నార్లు అనేది పెడుతున్నారు చాలా మంది రైతులు. ఇప్పుడు చూసుకుంటే కనుక ఎక్కువ శాతం వాళ్ళైతే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ప్రే చేయాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత మోనాస్పేట్ లాంటి స్ప్రే చేసుకోండి. తర్వాత సెకండ్ స్ప్రేగా నగాటా సాఫ్ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మూడో స్ప్రేగా నేను ఇప్పుడు ఈ చెప్పే మందులను స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు వర్షాలు అనుకూలంగా లేకపోవడం వల్ల మనకు ఒక స్ప్రే అనేది స్కిప్ అయిపోయింది దీంట్లో మనకు. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక స్ప్రే చేయలేదు కాబట్టి ఇప్పుడు నేను చేసే స్ప్రే అనేది మూడో స్ప్రేగా మీరు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే మందులు మూడో స్ప్రేగా చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఒక స్ప్రే చేయాల్సింది మనం స్కిప్ అయిపోయింది. రెండో స్ప్రేగా చేయాల్సిన మందు నగాటా సాఫ్ యథావిధిగా చేసాము. మూడో స్ప్రేగా చేస్తున్న మందులు ఇప్పుడు నేను యథావిధిగా చేస్తున్నాను. ఇవే మందులే మీరు కూడా మూడో స్ప్రేగా అయితే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి రైతులు అయితే గమనించండి. నారు పెట్టిన వాళ్ళు రైతులు నారు పెట్టిన రైతులు అయితే ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేగా మీరు ఒక వారం రోజులు దాటిన తర్వాత, నారు పెట్టిన వారం రోజులు దాటిన తర్వాత మోనో ఆస్పేట్ లాంటిది కానీ మోనో ల్యాన్సర్ గోల్డ్ లాంటిది కానీ ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేగా చేసుకోండి. సెకండ్ స్ప్రే చేసుకున్నారు, సెకండ్ స్ప్రే చేయాల్సింది ఎప్పుడు పదహైదు రోజులప్పుడు, మిరప నారు వేసిన పదహైదు రోజులప్పుడు మీరు సెకండ్ స్ప్రే సెకండ్ స్ప్రే చేసుకోండి. అప్పుడు మీరు నగాటా సాఫ్ లాంటి స్ప్రే చేసుకోండి, లేకపోతే నగాటా సల్ఫర్ లాంటి ఏదైనా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి ఇరవై రోజులు దాటిన తర్వాత నేను ఇప్పుడు చెప్పే మందుల్ని ఖచ్చితంగా మూడో స్ప్రేగా చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మూడో స్ప్రే చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనకి ఎందుకంటే మొక్క అనేది మనకి వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది ఉంటుంది కాబట్టి అప్పుడు మనం ఈ మందులు స్ప్రే చేసుకుంటేనే వెంటనే మనకు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది దయచేసి గుర్తుంచుకొని ఇప్పుడు నేను చెప్పే మందులు ఏమైనా సరే నగటా సాఫ్ అనేది రెండో స్ప్రేగా చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే మందులు మూడో స్ప్రేగా చేసుకోండి. ఫస్ట్ స్ప్రే చేయాల్సిన రైతులు మోనో ల్యాన్సర్ గోల్డ్ లేకపోతే మోనో సా మనకు అస్టాప్ లాంటిదైనా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి అనమాట. ఇది దయచేసి అయితే గమనించండి. అయితే ఈ సంవత్సరం కూడా యథావిధిగా మీకు తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ వచ్చే మందులు ప్రతి ఒక్క డోసు కంటిన్యూస్గా మీకు చెప్తా ఉంటాను. నెక్స్ట్ వీడియో కూడా మీకు మొదటి ముప్పై రోజుల్లో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి మిరపలు అని చెప్పి ఒక వీడియో కూడా మీకు తీసి పెడతాను. ఖచ్చితంగా ఒక రెండు మూడు రోజులు అయితే వీడియో అయితే వస్తుందన్నమాట. అలా కంటిన్యూ ఆ విధంగా కంటిన్యూగా ఫాలో అవుతారండి. గత సంవత్సరం ఏ విధంగా డోసుల వైజ్గా మనం చెప్పుకుంటూ వచ్చామో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఒక షెడ్యూల్ వైజ్గా డోసుల వైజ్గా మందులు స్ప్రేయింగ్స్ అయితే చెప్తా ఉంటాను తక్కువ కాస్ట్లోన. ఎందుకంటే మార్కెట్ పరిస్థితి మనకు చాలా క్రిటికల్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని తగ్గట్టుగా దృష్టిలో పెట్టుకొని నేను ప్రతి ఒక్క మందు అవసరమైనప్పుడు తప్ప అవసరం లేకున్నప్పుడు తక్కువ పెట్టుబడి తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ వచ్చే మందులు ఖచ్చితంగా ఈ సంవత్సరం మీకు కొత్త మందులతో మీ ముందుకైతే వస్తా ఉన్నాను అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా కనుక మీరు ఫాలో అయితే, ఎందుకంటే నేను ఏదైనా మందు చెప్పానంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన పొలంలో చూసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు చెప్తాను. అది మనం ఫస్ట్ నుంచి మనల్ని ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, సరే గిట్టని వాళ్ళు ఏదో ఒకటి కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు, నేను అవేమీ పట్టించుకోను. నాకు మేజర్గా రైతులు ముఖ్యము. మనం చెప్పే మందుల వల్ల రైతులకు ఎంతవరకు రిజల్ట్ వస్తూ ఉంది, రైతులకు ఒక రూపాయి పెట్టుబడి తగ్గుతుందా లేదా అనేది మాత్రం నేను దృష్టిలో పెట్టుకొని ఏ విధైనా సరే మీకు మందులు చెప్తా ఉంటాను. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఏవి పట్టించుకోకున్నట్లుగా వాళ్ళు వీళ్ళు చెప్పేవి నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు మీకు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను మన ఛానల్లో చెప్పిన వీడియోల్లో మందులు ఏవైనా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగున్నాయి. గత సంవత్సరం కూడా మిరపలో మనం చెప్పిన మందులు ఎక్సలెంట్గా పనిచేసాయి. కాకపోతే దిగుబడి బాగా వచ్చింది, కానీ రేట్లు లేక చాలామంది రైతులు మనకు నష్టం పోవడం అయితే జరిగింది. అందుకోసం ఈ సంవత్సరం మిరప అనేది చాలా భారీగా తగ్గింది. ఎంతవరకు తగ్గిందంటే నాకు తెలిసినంత వరకు అయితే ఖచ్చితంగా ఒక థర్టీ పర్సెంట్ మాత్రం మిరప మిరప పడతా ఉంది. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గిందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఫీల్డ్ తిరిగిన ఎటు చూసినా కూడా మనకు మిరప అనేది చాలా వరకు తగ్గిపోయింది. సెవెంటీ పర్సెంట్ తగ్గింది, ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మనకు మిరప పడుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. అలా కనిపిస్తుంది నాకు ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చూసుకుంటే కనుక. కాబట్టి రైతులు ఇప్పుడు మనం ఈ క్రిటికల్ పొజిషన్లో మనము తక్కువ పెట్టుబడితోనే ఏవి కూడా మనము మనకు ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఏవైనా సరే మందులు నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు పనిచేసేవే చెప్తాను. అదేవిధంగా మీరు వాడండి, తర్వాత నాకు ఫీడ్బ్యాక్ తెలియండి. ఆ మందులు పనిచేయలేని చెప్పండి, ఆ క్షణమే ఆ మందు గురించి చెప్పడం నేను మానేస్తాను. ఇదైతే ప్రతి ఒక్క రైతుకి నేను చెప్తాను. జెన్యున్గా చెప్పాలి, ఏదైనా సరే జెన్యున్గా చెప్పాలి, మీరు స్ప్రే చేయాలి, జెన్యున్గా నాకు ఆ ఫీడ్బ్యాక్ ఇస్తే ఖచ్చితంగా మంద మనం చెప్పే మందులు పనిచేయాలని చెప్పి అనుకుంటే ఆ క్షణమే ఆ మందులు చెప్పడం ఆపేయడం ఆపేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది దయచేసి రైతులు గుర్తుంచుకోండి. ఖచ్చితంగా నా అనాలిసిస్ తక్కువ పెట్టుబడి ఉంటుంది, దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అవసరమైనప్పుడు తప్ప కొంచెం హై కాస్ట్ మందులు చెప్తాం తప్ప అవసరం లేకున్నప్పుడు తక్కువ కాస్ట్లోనే మంచి రిజల్ట్ వచ్చే మందుల గురించి యథావిధిగా మీకు చెప్తా ఉంటాను. కానీ అదే విధంగా ఫాలో అయితే అవ్వండి. ఖచ్చితంగా రైతులు మీరు తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉండండి, అవకాశం అయితే ఉంటుంది. మీకు ఎక్కడ కూడా నా పరంగా వన్ పర్సెంట్ కూడా ఎప్పుడు నష్టం వాటిల్లే విధంగా ఎప్పుడు కూడా నేను చేయను. అది నాకు రైతులు మోసం చేయని ఉద్దేశం కూడా ఎప్పుడు నా థాట్లో లేదు. ఎందుకంటే నేను కూడా ఒక రైతునే కాబట్టి ఆ యొక్క బాధ అనేది ఎలా ఉంటుందో మనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా అదే విధంగా మీకు అనాలిసిస్ అయితే తయారు చేస్తే చెప్తా ఉంటాను. ఖచ్చితంగా ఇదే విధంగా అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం మూడో స్ప్రేగా దోమకు సంబంధించింది, పై ముడత కింద ముడతకు సంబంధించింది, తెగుళ్ళకు సంబంధించిన మందుల స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. అయితే పై ముడత కింద ముడతకు సంబంధించింది ఒక కొత్త మందు గ్రాండెక్స్ అని చెప్పడం అయితే జరిగింది. డెమో అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ గ్రాండెక్స్ అనే మందుని లేబుల్ తీసేసాను దాన్ని ఆల్రెడీ మీకు. ఎందుకంటే నేను అవి దాని మందు యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే దాని డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. దాని పేరు అయితే గ్రాండెక్స్ అదే మందుని ఇప్పుడు నేను స్ప్రేయింగ్ చేస్తాను. దాంట్లో కాంబినేషన్ దోమ మందు వేసుకున్నాను. దాంతో మనకు తెగులు మందు అనేది యాడ్ చేశాను. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మనము దాంట్లో తెగులు మందు కూడా యాడ్ చేశాము. ఈ మూడు రకాల కాంబినేషన్లు ఇప్పుడు మందులు స్ప్రే చేస్తాను. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. అది డెమో వైజ్గా స్ప్రే చేస్తున్నాను. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న డేట్ చూసుకుంటే కనుక ఈరోజు డేట్ ఎంత?
పన్నెండు.
పన్నెండో తారీఖు, ఆగస్టు పన్నెండో తారీఖు మనం మందులు స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. యథావిధిగా ఒక ఫైవ్ డేస్, ఐదు నుంచి ఆరు రోజుల తర్వాత మళ్ళీ కరెక్ట్గా మీకు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వీడియో తీస్తాను. మనం స్ప్రే చేసిన మందులు డెమో మందు కాబట్టి మీకు ముందుగానే నేను ఏది చెప్పను దాని గురించి, ఎందుకంటే నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు చెప్తాను. కాబట్టి ఇప్పుడు నేను ఆగస్టు పన్నెండో తారీఖు నేను స్ప్రేయింగ్ చేస్తున్నాను. కరెక్ట్గా ఆగస్టు పద్దెనిమిదో తారీఖు దాని గురించి ఎలా పనిచేసింది, ఎంత రిజల్ట్ ఉంది, మీరు వాడుకోవచ్చా లేదా అని చెప్పి దాని గురించి పూర్తి డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇవి మందులు మూడో స్ప్రేగా చేసుకోవాల్సిన మందులు. ఇప్పుడు నేను చెప్పే మందులు అది డెమో వైజ్గా స్ప్రే చేసిన మందులు, దోమకు సంబంధించిన మందులు, తెగులకు సంబంధించిన మందులు కూడా నేను స్ప్రే చేస్తాను. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. ఆ విధంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా మనం చెప్పిన అనాలిసిస్, మనం చెప్పిన షెడ్యూల్ అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి, దాంట్లో డోకానే లేదు. మనం ఇది మనకు కడ్డీ బ్యాడ్గా వచ్చేసి మనము రెండు ఎకరాలు కడ్డీ బ్యాడ్గా, రెండు ఎకరాలు డబ్బీ బ్యాడ్గా మొత్తం నాలుగు ఎకరాలు అయితే సాగు చేస్తాను. ఇక్కడ ఒక పొలం ఉంది, వేరే చోట ఒక పొలం ఉంది, రెండు చోట్ల ఉన్నాయి మనకు. ఇప్పుడు దీంట్లో మనము ఈ రోజు రెండు పొలాల్లో ఒకటేసారి ఈ రోజు మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనకు పొలం ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులు ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి మన పంట పొలం చూపిస్తారండి. ఇదే ఇప్పుడు మనం పంట పొలం చూసుకుంటే కనుక ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు మనకు ఇది దీంట్లో ముడత అనేది మనకు ఎక్కువ శాతం అయితే ఉందన్నమాట. యాక్చువల్గా చూసుకుంటే కనుక కొంచెం బెట్ట ముడత మాదిరిగా ఉంది. అదే విధంగా మనకి ఇది ముడత అనేది పై ముడత ఎక్కువ ఉంది కాబట్టి ఇది దోమ వల్ల, త్రిప్స్ వల్ల మనకి ఎక్కువ శాతం ముడత అనేది వస్తూ ఉందన్నమాట. ఈ విధంగా చూడండి. కాబట్టి దీనికి సంబంధించి మందులు స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాను నేను. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒకసారి చూసుకోండి మీరు పొలం కూడా. ఇక్కడ పత్ పక్కనే మనకి పత్తి చేను ఉంటుంది. పత్తి చేను పక్కలోనే మన పొలం అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి చూసుకోండి మీరు. ఇది స్ప్రే చేసిన తర్వాత, ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్స్ ఎంతవరకు వచ్చాయని కూడా తెలియజేస్తాను. ముడత అయితే ఈ విధంగా చూడండి. ఇది మనకి ఎక్కువ శాతం తామర పురుగు వల్ల, తెల్లదోమ వల్ల ఈ ముడత అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది మనకు మిరపలో చూసుకుంటే కనుక. ఈ విధంగా ఉంది. కొంచెం మనకు అప్పుడు వర్షాలు సరిగా లేక కొన్ని చోట్ల మలిచాయి, కొన్ని చోట్ల మలవదనమాట. రీసెంట్గా మనం నారు కూడా సర్దడం అయితే అయిపోయింది. ముడత అనేది మాత్రం ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు చూసుకుంటే కనుక. ఇప్పుడు ఈ విధంగా ఉంది చూడండి. పై ముడత అనేది చాలా హెవీగా ఉంది మనకు. అయితే తేమ శాతం అయితే బాగుంది. ఇప్పుడు మనకు నల్లరేగడి పొలాలు అయితే రీసెంట్గా డైలీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ రోజు కొంచెం మనకు వర్షం అనేది తగ్గింది, అందుకోసం మందులు స్ప్రేయింగ్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఈ విధంగా మనకు పై ముడత అనేది ఉంది. ఇది ఎంతవరకు మనకు స్ప్రే చేసిన తర్వాత ఎంతవరకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఈ విధంగా ఉంది మనకు ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక. మీరు ఖచ్చితంగా నేను చెప్పే మందులు ఇవి మూడో స్ప్రేగా చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇది ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక ఇప్పుడు నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి.
ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందులో చూసుకుంటే కనుక ఇది మనకు దోమకి, తెగుళ్ళకి, పై ముడత కింది ముడత నివారణకి ఒక డెమో మందు కూడా మనం స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. వీటి గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇవి వచ్చేసి మొత్తం మనం నాలుగు ఎకరాలకి డోసుల వైజ్గా మనం ఈ నాలుగు ఎకరాలకి అయితే దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ స్ప్రే నాలుగు ఎకరాలకు మనం ఇప్పుడు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అస్మేన్ అనమాట, అదామా కంపెనీ. దీంట్లో టెక్నికల్ మనకు acephate seventy five percent S P formulation ఉంటుంది, సాల్యుబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది అనమాట. ఇది మేజర్గా చూసుకుంటే కనుక మనకు ఈ తెల్లదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. మనకు తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మొక్క మెత్తనం రావడానికి, అదేవిధంగా మొక్క మంచి మనకు నలుపు రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. తెల్లదోమ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ మందుగా మనం అసిపేట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇదే టెక్నికల్ కలిగిన మీరు ఏ మందు ఏ కంపెనీలో అయినా తీసుకోండి, టెక్నికల్ చూసి మాత్రమే తీసుకోండి అనమాట. ఇది వచ్చేసి మనకు అసిపేట్ అనేది మనకు యాక్చువల్గా దీన్ని ఇప్పుడు కూడా మనం ఈ మిరప పంటలో చిన్న దశలో ఎప్పుడైనా దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. తక్కువ కాస్ట్లోనే దోమకు సంబంధించింది బెస్ట్ మందుగా మనము ఈ అసిపేట్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. నేను రెండు తీసుకొచ్చాను. మనకు మొత్తం ఇది కేజీ అయితే మనం నాలుగు ఎకరాలకి తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది మనకు దోమకు సంబంధించింది. అదేవిధంగా మనకు తర్వాత చూసుకుంటే కనుక సిక్సర్ అని మనకు ధనుక కంపెనీ అయితే ఉందన్నమాట. అది చూసుకుంటే కనుక మనకి దాంట్లో మనకు అదొక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ధనుక కంపెనీ కార్బండిజము ప్లస్ మ్యాంకోజబ్ రెండింటి కాంబినేషన్లో ఆ మందు అంటే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అది మనకు సాఫ్ టెక్నికల్ మనకు తెలిసిందే కదా, సాఫ్ అని చెప్పి సిపిఎల్ కంపెనీలో ఉంటుంది. సేమ్ అదే టెక్నికల్ అనమాట ఇది కూడా చూసుకుంటే కనుక. కాకుంటే మనకు ధనుక కంపెనీలో తీసుకున్నాము. ఏదైనా సరే మీరు కొంచెం కంపెనీ చూసుకోండి, అదేవిధంగా మనకు టెక్నికల్ చూసుకొని మాత్రమే తీసుకోండి అనమాట. మంచి కంపెనీలో ఏ టెక్నికల్ దొరికినా, ఈ టెక్నికల్ ఏ దాంట్లో అయినా దొరికినా అయితే తీసుకోండి. అయితే తక్కువ ధరలో మనకు సాఫ్ అనేది కూడా ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. మనం మొక్క చిన్న దశలో చూసుకుంటే కనుక మనకు పండాకు తెగుళ్ళకి, మొక్క నలుపు రావడానికి, ఈ చుక్క తెగుళ్ళకి, ఆకులు పండు బారవడము, అదేవిధంగా మనకు ఈ వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఫంగిసైడ్స్ కూడా ఎక్కువ శాతం వాడుకోవాలి. మనం ఇప్పుడు వర్షాలు కంటిన్యూగా పడతా ఉన్నాయి కాబట్టి తెగులు అనేది ఎక్కువ శాతం ఆశించే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి మనము ఈ దీన్ని అయితే తీసుకోవడం అనేది జరిగిందనమాట. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది అన్ని రకాల తెగుళ్ళకి తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుగా మనం చెప్పుకోవచ్చు. ఇదివరకు కూడా మనం సాఫే స్ప్రే చేయడం జరిగింది. అయితే తెగుల మందులు అయితే మనం కంటిన్యూషన్గా ఒకటే రకమైన తెగుల మందులు స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. తెగుల మందు మార్చి మార్చి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కాకపోతే తక్కువ కాస్ట్లోనే మనకు ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనము ఈ కార్బనిజం మ్యాంకోజెబ్ టెక్నికల్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ ఇది. అంటే సిస్టమిక్ అనగా మనం స్ప్రే చేసిన వెంటనే ఆకుల మొక్క అన్ని భాగాలకి మొక్క అన్ని భాగాలకు ప్రవేశిస్తుంది. కాంటాక్ట్ అనగా అక్కడ ఉండే ఫంగస్ తగిలిన వెంటనే చనిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. మొక్క కూడా మెత్తదనం రావడానికి, మంచి నలుపు రావడానికి ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనం ఈ టెక్నికల్ని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకుంటే కనుక మనము అయితే ఇది నెక్స్ట్ చూసుకుంటే కనుక మనం ఇది డెమో వైజ్గా ఈ మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం. ఇది వచ్చేసి మేజర్గా పై ముడత కింది ముడత నివారణకి బెస్ట్ రిజల్ట్ వస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందంట. ఈ సంవత్సరమే కొత్తగా లాంచ్ అయిందంటే ఈ మందు చూసుకుంటే కనుక దీని పేరు వచ్చేసి గ్రాండెక్స్ అని చెప్పేసి దీని పేరు అయితే ఉందన్నమాట. నేను యాక్చువల్గా దీని లేబుల్ కూడా తీయడానికి కారణం ఏంటంటే మనకు డెమో వైజ్గా పంపించారు శాంపుల్స్. దీని పేరు అయితే గ్రాండెక్స్ అని వస్తుంది. కొత్త మందు పై ముడత కింది ముడత నివారణ కంటే తామరపురికి అదేవిధంగా నల్లికి సంబంధించి బెస్ట్ మందు. అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది ఎక్సలెంట్ వస్తుంది, మొక్క మెత్తనం వస్తుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట.
అయితే సరే మనం దాని డీటెయిల్స్ అనేది మనము రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్దామని చెప్పేసి నేను డెమో వైజ్గా ఈ మందులు రెండు ఎకరాలకి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఏదైనా సరే మన రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు చెప్తా ఉంటాను కాబట్టి అదేవిధంగా నేను ఈ వీడియో స్ప్రేయింగ్ అయితే చేస్తాను. అదేవిధంగా రిజల్ట్ వచ్చిన తర్వాత కరెక్ట్గా ఒక వారానికి ఇది దేని దేనికి వర్క్ అయింది, ఎంతవరకు వర్క్ అయింది, ఎంతవరకు రిజల్ట్స్ ఉన్నాయి, ఇది వాడుకోవచ్చా లేదా అని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ మీకు తర్వాత వీడియోలో తెలియజేస్తానండి. ఇది డేట్ మనము పన్నెండో తారీఖు స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాము. ఇవి మీకు ఖచ్చితంగా పద్దెనిమిది తారీఖు ఆగస్ట్ పద్దెనిమిది తారీఖు అట్లా మళ్ళీ దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది చూసుకుంటే కనుక మనకు పై ముడత కింది ముడత నివారణకి సైడ్ బ్రాంచెస్ గ్రోత్ మొక్క మంచి మెత్తనం రావడానికి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. గ్రాండెక్స్ దీని పేరు చూసుకుంటే కనుక. అయితే తర్వాత ఈ స్ప్రే చేసిన తర్వాత ఎంత రిజల్ట్ వచ్చిందని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తర్వాత వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దీని గురించి పూర్తి డీటెయిల్స్ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా మంది రైతులు ఇప్పుడు మనము ఈ లేబుల్ పెట్టి చూపించడం వల్ల ఎక్కువ శాతం ఏమవుతుందంటే రైతులు ఇవే మందులు ఎక్కువ శాతం మనకు షాపులో అడగడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నేను దీన్ని లేబుల్ తీయడానికి వచ్చేసి కారణం అనమాట. కాబట్టి లేబుల్ తీసేసాను. తర్వాత మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే పూర్తి డీటెయిల్స్ దీని గురించి తెలియజేస్తాను. అయితే కొత్త మందు ఈ సంవత్సరమే లాంచ్ అయిందంటే చూసుకుంటే కనుక గ్రాండెక్స్ అనేది. కాబట్టి ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ఇప్పుడు మేజర్గా మూడో స్ప్రేలో కూడా మనకు పై ముడత కింద ముడత కంట్రోల్ అవ్వాలి, మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా రావాలి, గ్రోత్ అనేది ఎక్సలెంట్గా రావాలి. అప్పుడైతే మనకు త్వర తర్వాత మనకు మొక్క ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మూడో స్ప్రే అనగా మనకు ఇరవై రోజులు దాటి ఉంటుంది కాబట్టి మొక్క ఖచ్చితంగా వేరు వ్యవస్థను అభివృద్ధి చెంది ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం కరెక్ట్ స్ప్రే చేసుకుంటేనే తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క వేరు వ్యవస్థ కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత తర్వాత స్ప్రే చేసే మందులు కూడా యథావిధిగా ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నేను దీన్ని మూడో స్ప్రేగా ఎంచుకోవడం అయితే జరిగిందన్నమాట. దీని డీటెయిల్స్ తర్వాత మీకు వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి నేను స్ప్రే చేస్తున్న మందులు పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ఇది మనకు అసిపేట్ అనేది మనకు తెల్లదోమకు సంబంధించింది స్ప్రే చేస్తాను. ఇది మనకు సిక్సర్ వచ్చేసి తెగులకు సంబంధించింది స్ప్రే చేస్తా ఉన్నాను. ఇది చూసుకుంటే కనుక మనకు ఒకటి డెమో వైజ్గా పై ముడత కింది ముడత నివారణకి సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగోడానికి ఇదైతే స్ప్రేయింగ్ అయితే చేస్తాను. ఇవి మనం ఓవరాల్గా ఇప్పుడు నాలుగు ఎకరాలకి స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఎంతవరకు రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి తర్వాత వీడియోలో మీకు కరెక్ట్గా ఒక వారం తర్వాత దీని గురించి పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.